అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So so Pongal holidays దొరికినాయి మా అబ్బాయికి, మా హస్బెండ్కి, మా సిస్టర్ ఇన్లాకి. సో అందరం కలిసి మేము ఇది ఇది Thanjavur ఊరు వెళ్ళామండి. ఎక్కడంటే అది తమిళనాడులోనే. తంజావూరులో మా హస్బెండ్ రిలేటివ్స్ సారీ ఫ్రెండ్స్ ఉన్నారు. సో అక్కడ విజిట్ చేసి మేమందరం కలిసి మరి Karaikal, Pondicherry వెళ్ళాము. సో మధ్యలో బ్రేక్ఫాస్ట్ కానీ మేము ఏదో ఒక ఊరు వచ్చింటే అక్కడ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నామండి. చూడండి అక్కడ ఇట్లా హోటల్ని ముందరే పెట్టేస్తారండి ఇన్ని వెరైటీస్. నేనే వచ్చేసి పూరి ఆర్డర్ చేసి పూరి తిన్నాను. మరి వడ అక్కడ బాగుంటుందంటే వడ కూడా ఆర్డర్ చేసి మసాలా దోశ కూడా షేర్ చేసుకుని అందరం తిన్నామండి. ఎవరెవరు వెళ్ళినారంటే నేను, మా హస్బెండ్, మా అత్త, మా sister in law, sister in law husband, పిల్లలు అందరం కలిసి కారులో వెళ్ళినాము. అలా మేము ఎర్లీ మార్నింగ్ లేచి ఫైవ్ సిక్స్ ఓ క్లాక్కి అలా వెళ్ళినామండి. ఇక్కడ చూడండి, ఇది పొడి అంటారు. పొడిలో ఇది సెస్మీ ఆయిల్ అంటారు కదా, నువ్వుల నూనె, అది వేసి ఇది బాగుంటుందండి. యాక్చువల్లీ తమిళనాడులో ఫేమస్ ఇది. యాక్చువల్లీ ఇది వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్ ప్లాన్ అనమాట. ఫస్ట్ మేము Thanjavur వెళ్ళినాము. తంజావూరులో వన్ నైట్ స్టే చేసి నెక్స్ట్ డే వచ్చేసి కారైకాల్కి వెళ్ళినాము. కారైకాల్లో కూడా అట్లే one day one night spend చేసి నెక్స్ట్ డే వచ్చేసి ఎర్లీ మార్నింగ్ లేచి వెంటనే పాండిచ్చేరికి వెళ్ళినాం. అక్కడ కూడా వన్ డే అంతా వన్ నైట్ స్పెండ్ చేసి నెక్స్ట్ డే సండే మార్నింగ్కి అట్లా బయలుదేరి ఇంటికి వచ్చేసినామండి. ఇక్కడ మధ్యలో ఇక్కడ తంజావూరుకు వెళ్ళేటప్పుడు పొంగల్ పొంగల్ డే రోజు ఇక్కడ మధ్యలోనే రన్నింగ్ రేస్ కాంపిటీషన్ అంట ఏవో పెట్టుకుని ఉంటే అది బాగుందని తీసినాను. ఇక్కడ Thanjavur వచ్చేసినామండి. అక్కడ పిల్లలు చూడండి, వీళ్ళందరూ పిల్లలు కలిసి అందరూ ఆడుకుంటున్నారనమాట ఇక్కడ. సరే సాయం సాయంత్రం అంతా లంచ్ తినేసి సాయంత్రము అట్లా బయలుదేరినామండి. అక్కడ ఏదో ఆనందం పెద్ద షాప్ అంట, సరే వెళ్ళి చూద్దామని చూసినాము. చూడండి పొంగల్కి ఇదంతా ఇట్లా డెకరేషన్ చేసిండేది ఇక్కడంతా. ఒక మేము డ్రెస్ తీసుకోవాలంటే వచ్చినాము ఇక్కడ షాపింగ్కి. డ్రెస్ తీసుకొని మళ్ళీ రాత్రి వెళ్ళి డిన్నర్ చేసేసి ఇది ఎర్లీ మార్నింగ్ కారైకాల్కి మేము బయలుదేరినామండి. వ్యూ చూడండి ఎంత బాగుందో తెలుసా. Karaikal Karaikal వచ్చేసి పాండిచేరికి కొంచెం దగ్గరే అండి, almost like one thirty kilometres. చూడండి వీళ్ళ ఇంటికి వచ్చేసినాము. ఇక్కడ మేము వచ్చిన వెంటనే కొంచెం మాకు స్నాక్స్ అన్నీ తెచ్చినారు, లైక్ సమోసా, కేక్. ఇప్పుడు లంచ్ కన్నీ ఇవన్నీ ప్రిపేర్ చేసిండేది. Prawns, fish, chicken, mutton, veg, poriyal, వత్తకొలంబు, sambar, rice, ghee rice. ఇది ప్రాన్స్ చూడండి అన్నీ చేసేసి పెట్టేసినారు వీళ్ళు. ఇది చికెన్ పొరియల్ చూడండి, అక్కడ ఫిష్, మీన్ కొలంబు అంటారు, ఫిష్ సాల్నని. మళ్ళీ సాయంత్రం కొంచెం రెస్ట్ తీసుకొని సాయంత్రం వచ్చి అక్కడ బీచ్ ఉంది, బీచ్కు వెళ్దామని బీచ్కి వెళ్ళాము. పొంగల్ హాలిడేస్లో వెళ్ళినందుకు చాలా అంటే చాలా క్రౌడెడ్ ఏరియా అండి. ఇక్కడ శాండ్విచ్ ఏమో ఉంటే అచ్చా శాండ్విచ్ ఏమో శాండ్విచ్, మళ్ళీ పానీపూరి అన్నీ తినేసినాము. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి బీచ్లోనే. చాలా బాగుండిందండి ఈ బీచ్ ఈవినింగ్ టైంలో. బీచ్ దగ్గరికి ఎప్పుడు వాళ్ళు ఎవరు ఎంట్రీ ఇవ్వరనమాట, ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది కదా నైట్. సో ఇట్లనే ఇక్కడ అంతా యాక్టివిటీస్ ఇవన్నీ ఉంటే చాలా పిల్లలు పెద్దలు అందరూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినారు.
చూడండి ఇక్కడ మా అబ్బాయి చూడండి ఇక్కడ ఇది వెహికల్లో కూర్చుండాడు అంటే సరే అని వెళ్తున్నాడు చూడండి మా అబ్బాయి. మా అమ్మాయికేమో ఇది ఇందులో కూర్చోమ్మా అంటే ఆమె ఏడ్చేసింది, నేను కూర్చోను నేను కూర్చోను అని. ఆమె కొంచెం భయము. ఆ అబ్బాయి ఏం లేదులేండి, ఆ అబ్బాయి ఏం అంత ఏం భయపడ్డు. ఇట్లాంటివంటే అతనికి చాలా అంటే చాలా ఇష్టము. సరే కూర్చోయిన తర్వాత అట్లే ఇంకా ఒక రౌండ్ వేసుకుందామని అట్లే నడుచుకుంటూ వెళ్ళాము. ఏమేమో తినడానికి ఉండేవండి, కానీ మేము మధ్యాహ్నమే అంతా తినేసినాం కదా, అందుకని మేము ఏం ఆర్డర్ ఏం చేయలేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంతా ఇడియప్పము, సుండల్ అంతా చేసేసి గ్రిల్ చికెన్ అన్నీ తెప్పించేసింటే సరే అని తిన్నాము. ఇది బీచ్కి ఎంట్రీ అండి, ముందర నుంచి ఇది ఎంట్రీ అవుతూనే ఇది ఫౌంటైన్ లాగా కనిపిస్తుంది కదా అక్కడ. అక్కడ వచ్చేసి పార్క్ కూడా ఉంది బీచ్లోనే. అక్కడ పిల్లలందరూ వచ్చి స్లైడ్స్ అవన్నీ దాంతో అంతా ఆడుకున్నారండి మా పిల్లలు. చూడండి, చూసినారా ఎంత క్రౌడ్ ఉందో అసలు. చాలా పొంగల్ హాలిడేస్ అన్ ఉన్నందుకు ఎక్కువ మంది ఉన్నారు. కా లేకుంటే అంత రష్గా ఉండదన్నమాట ఇది Karaikal. ఇంతకుముందు నేను వచ్చినానండి కారైకాల్కి, almost like two times visit చేసినాను ఇక్కడ. వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. అన్నీ ఏమేమి వెరైటీస్ ఉన్నాయో అన్నీ చేసేసి పెట్టేస్తారా పెట్టేస్తారు ఆ అక్క. Mutton, chicken, veg, non veg, fish, prawns అన్నీ వన్ డేలోనే అన్నీ చేసేస్తారు వీళ్ళు. మరి స్వీట్స్ మార్నింగ్ ఒక స్వీట్, మధ్యాహ్నం ఒక స్వీట్ చేసేస్తారు. మార్నింగ్ వచ్చేసి కడల్ పాసి అని అంటారు, అంటే చైనా గ్రాస్ ఉంటుంది కదండి, చైనా గ్రాస్ది జెల్లీ చేస్తారు. మధ్యాహ్నం వచ్చేసి ఏమైనా ఫ్రూట్స్ లేకుంటే ఈవినింగ్ వచ్చేసి ఇంకో స్వీట్ లైక్ ఎగ్ది పుడ్డింగ్ అంటారు కదా, వాళ్ళు వచ్చేసి వట్లాపం అని ఏమంటారంట, అది చేసి పెట్టినారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము బ్రేక్ఫాస్ట్ తినేసి అక్కడే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు పొంగల్, ఇడ్లీ, దోశ చేసి అది తినేసి పాండిచ్చేరికి అట్లా బయలుదేరినామండి. ఇది ఇది వచ్చేసి సాటర్డే రోజు పాండి ఎర్లీ మార్నింగ్ లైక్ ఎయిట్ ఓ క్లాక్కి మేము బయలుదేరినాం అనమాట. అట్లా వెళ్తూ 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 ఉన్నాము. ఇది చూడండి పాండిచ్చేరి ఆల్మోస్ట్ టచ్ చేసేసినాము. ఇది హైవే. ఇది పాండిచ్చేరి మేము వెళ్తూనే ఫస్ట్ మేము డైరెక్ట్గా రూమ్కి చెక్ ఇన్ అవ్వలేదు. అక్కడ ఏదో బీచ్ ఉంది, ప్యారడైజ్ బీచ్ అని. సో ప్యారడైజ్ బీచ్ వెళ్ళాలంటే మనము ఇది చున్నంబర్ బోట్ హౌస్ అని ఒక ప్లేస్ ఉందండి. అక్కడ వెళ్ళి మనము బోట్ హౌస్ బోట్స్లో లేక ఫెర్రీస్లో వెళ్ళాలి. దానికి పర్ పర్సన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. సరే అది పర్చేస్ చేసుకొని మేము టికెట్స్ బోట్ హౌస్లోనే బోట్లు అరేంజ్ చేసి అందులో వెళ్ళామండి. దానికి కూడా చాలా అంటే చాలా క్రౌడ్ వచ్చేసినారు, చాలామంది, హాలిడేస్ కదా అందుకని. సో ఇక మేము ఫస్ట్ దానికి వెళ్ళే ముందు ఏమైనా జస్ట్ ఒక ఏమి ఇది శాండ్విచ్ ఆర్డర్ చేసి తినేసి మళ్ళీ దాంట్లో బయలుదేరినామండి. ప్యారడైజ్ బీచ్ మాత్రం చాలా బాగుంది. ఏమి అంత ఏం కచరా అని అట్లా ఏం లేదు. చూడండి ఇట్లా స్పీడ్ బోట్స్, నార్మల్ బోట్స్ అన్నీ ఉంటే దాంట్లోకి వెళ్ళినాం మేము.
మా అమ్మాయి అయితే ఇందులో కూర్చోడానికి చాలా ఏడ్చేసింది, రాను రాను అని, ఎందో స్మెల్ వస్తుంది వాటర్ది, ఫిషెస్ది అని. ఆ అమ్మాయి అయితే చాలా అసలు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే ఆ పాప వచ్చేసి ఏడుస్తూనే ఉంది, నేను రాను నేను రాను అని. సరే అట్లే ఎట్లా ఒకటి కూర్చోబెట్టుకుని వెళ్ళామండి. చూసినారా బీచ్ ఇది ఎంత బాగుందో అసలు. మేము అక్కడ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవరే ఉన్నామండి అంతే. ఎందుకంటే మేము ఏమీ బట్టలు ఏమీ ప్యాకే చేసుకోలేదు, అందుకని మేము బీచ్ కానీ సపరేట్గా బెడ్షీట్ అని క్లోత్స్ అని ఏం పెట్టుకోలేదు. అందుకని జస్ట్ హాఫ్ అన్ అవర్ ఉండి రిటర్న్ వచ్చేసినాం. రిటర్న్ కూడా అక్కడే సేమ్ బోట్స్ ఉంటాయి, అక్కడే కూర్చో దాంట్లోనే కూర్చొని వచ్చేసినామండి. చూడండి ఇక్కడ వ్యూ చూడండి, చాలా మా బోట్ రన్ చేసే వాళ్ళైతే బోట్ని ఇట్లా ఇట్లా కదిలేసినారండి. నాకైతే భయం వేసింది. నేనేం భయపడి చూస్తే మా అమ్మాయి కూడా భయపడి నాకు అరిచిందండి. సో లంచ్కి వచ్చేసి మేము ఇక్కడ చూసినారా నచియార్ మెస్ అంట, అక్కడ పాండిచ్చేరిలోనే. అసలు అక్కడ లంచ్ చేసుకుందామని వచ్చినామండి. ఇంకా హోటల్కి చెక్ ఇన్ అవ్వకముందే. కానీ హోటల్లో చెట్టినాడు స్టైల్ హోటల్ అనమాట ఇది. లంచ్ అయితే సూపర్గా ఉందండి. ఏం మేము ఆర్డర్ చేసుకున్నామంటే మేము ఫిష్ మీల్స్, ప్రాన్స్ మీల్స్ మరియు కర్డ్ రైస్, కర్డ్ రైస్ అనేది తైరు సాదం, ఇవన్నీ ఆర్డర్ చేసుకొని తిన్నామండి. చాలా బాగుండింది. ఇక్కడ చూడండి మా పిల్లలు ఇద్దరు ఉండదు ఆడుకుంటున్నారు ఇక్కడ. ఆడుకోవడానికి కూడా స్పేస్ కూడా చాలా బాగుండింది. ఇద్దరు కూడా ఆడుకొని వాళ్ళు ఏమంత ఏం తినలేదండి. వాళ్ళు వచ్చేసి జస్ట్ కర్డ్ రైస్ ఒక్కటే కొంచెం కొంచెం తిన్నారు. ఇది నేను వచ్చేసి ప్రాన్స్ మీల్స్ ఆర్డర్ చేసుకున్నాను. మా హస్బెండ్ మా సిస్టర్ ఇన్ లా వచ్చేసి వాళ్ళు ఫిష్ మీల్స్ ఆర్డర్ చేసుకున్నారు. మా మదర్ ఇన్ లా వచ్చేసి ఆమె ఏమీ ఆర్డర్ చేయలేదు. మా అత్తయ్య వచ్చేసి శాండ్విచ్ తిని చాలు ఇంక ఇంకేం వద్దు అంటే సరే అని వాళ్ళ మేము ఏం తినలేదు. మేము ఇది తిని కొంచెం సేపు తర్వాత హోటల్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అట్లా వచ్చేసి మేము బీచ్కి వెళ్ళినాము. అక్కడ బీచ్ వెళ్తే కూడా అక్కడ కూడా క్రౌడే అండి. అయ్యో ఎంత చాలా అంటే చాలామంది వచ్చేసినారు బీచ్లో. మేము అక్కడ వెళ్ళిన తర్వాత జస్ట్ ఇట్లా వాటర్ మెలన్ మరియు పైనాపిల్ ఆర్డర్ చేసుకుని తిన్నామండి అంతే. ఇది చూడండి బీచ్ దగ్గర ప్రొమెనేడ్ బీచ్ లేకపోతే రాకీ బీచ్ ఏదో ఉంది. అక్కడ వచ్చి ఇక్కడ ఇక్కడ వచ్చినామండి. ఇట్లా ఉందండి. కానీ వాల్స్ ఇవన్నీ ఉండలేదా, చాలా కలర్ఫుల్ ఉండింది ఇక్కడ పాండిచ్చేరిలో.
కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం స్పెండ్ చేసి మళ్ళీ మేము మా హస్బెండ్ ఏం చెప్పినారంటే పాండిచ్చేరిలో ఫిష్ బజ్జీ, ప్రాన్స్ బజ్జీ ఇక్కడ చాలా ఫేమస్, అక్కడ వెళ్ళి తిందామని చెప్పినారు. సరే అని ఇక్కడ బీచ్లో ఇవన్నీ తినేసినాము. తినేసి వెళ్ళినామండి. బీచ్ దగ్గర మేము కార్ వచ్చేసి పార్క్ చేసుకుని వెళ్ళినామండి ఆ ప్లేస్కి. ఒక almost like half an hour అట్లా అయిందండి మాకు ఆ ప్లేస్కి రీచ్ అవ్వడానికి. సరేనా వెళ్ళి తిందామని వెళ్తే షాపే క్లోజ్, ఎందుకంటే పొంగల్ ఉన్నందుకు షాప్ అయితే క్లోజ్ చేసేసినారు. అంతే, ఇంకా హోటల్కి వచ్చి మళ్ళీ మేము డిన్నర్ ఆర్డర్ చేసి తినేసి మళ్ళీ పడుకొని ఉన్నామండి. చూడండి ఇక్కడ పాండిచ్చేరి బీచ్లో ఇట్లా రోడ్ షో ఏమో చేస్తున్నారు, ఏమో షో ఉండింది అంటే సరే అని ఇక్కడ అంతా చూ చేస్తున్నారండి. చూడండి మీరు ఇక్కడ హోటల్కి రాత్రి వచ్చి మేము ఇక్కడ డైరెక్ట్ రూమ్కి మేము ఆర్డర్ చేసుకున్నాము. సాలెడ్ వచ్చేసి మా అత్తయ్యకు, paneer butter masala, chapati, lachha paratha, Singapore egg noodles మా హస్బెండ్కు, ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ మా పిల్లలకు, మరియు ఇది చికెన్ వింగ్స్ అంట, పెరి పెరి చికెన్, ఇది వచ్చేసి మా హస్బెండ్కు. సో ఇవన్నీ మేము తిని పడుకున్నాము. కానీ ఈ హోటల్లో ఫుడ్ తినిన తర్వాత మా అమ్మాయికి మరి అంతా ఫుడ్ పాయిజనింగ్ అయిపోయిందండి. పాప కూడా వామిటింగ్ చేసుకుంది. మార్నింగ్ వచ్చేసి మా ఛానల్ నచ్చితే మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ మీరు.